జై తెలంగాణ. అందరికీ నమస్కారం. కొంచెం మధ్యలోకి రానా? ఒక్క జరిగితే అటు వస్తా, ఎందుకంటే మరి మనం మధ్యలో అయిపోయినాం. జై తెలంగాణ, జై ఎర్రవల్లి. ఎర్రవల్లి గ్రామస్తులకు, తండావాసులకు ఇట్లా ఇట్లా సెటిల్ అయిపోండి, అక్కడ కూర్చోండి, ఆ ఖాళీ గ్యాప్లో కూర్చో కొద్దిగా అటు ఇటు. ఎర్రవల్లి గ్రామస్తులకు, తండావాసులకు, అదేవిధంగా జాగృతి నాయకులకు, గోకారం నుండి నాతో పాటు విచ్చేసినటువంటి ఎంపీటీసీ గారికి, సర్పంచ్లకు, ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు, ప్రతి ఒక్కరికి, పత్రికా మిత్రులకు పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. జై తెలంగాణ. ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఖచ్చితంగా కృష్ణా నది జలాలను, గోదావరి నది జలాలను మన బీళ్లకు మళ్లించాలనే ఉద్దేశంతో అనేక కార్యక్రమాలు, అనేక ప్రాజెక్టులు తీసుకోవడం జరిగింది. అందులో కొన్ని పనులు జరిగినాయి, కొన్ని జరగలేదు. ముఖ్యంగా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో ఏదైతే కృష్ణా నది ఉందో దాంతోని దాదాపు 25 లక్షల ఎకరాల వరకు కూడా నీళ్ళు ఇచ్చుకోవచ్చు. అంతకుముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చేపట్టినటువంటి అనేక చిన్న చిన్న ప్రాజెక్టులు, పెండింగ్ ప్రాజెక్టులను ఏవైతే మనం చెప్తా ఉన్నామో వాటిని బాగు చేసుకుంటే కూడా చాలా పెద్ద ఎత్తున నీళ్ళు వచ్చేవి. కానీ అవి కూడా సగం సగమే అయినాయి. కృష్ణా మీద చేపట్టినటువంటి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు కూడా ఇంకా సంపూర్ణంగా ఎక్కడ కూడా ఒక ఎకరానికి కూడా నీళ్ళు ఇచ్చే పరిస్థితి లేదు. ఇటువంటి సందర్భంలో మరి పాలమూరు జిల్లా ప్రజలందరూ కూడా ఇంకా నిజాలు మాట్లాడుకోవాలంటే వలసలు తగ్గలేదు, ఇంకా ఇబ్బందులు కొన్ని ఉన్నాయి. అవన్నీ పోవాలంటే మాత్రం కృష్ణా నీళ్లు ఖచ్చితంగా వాడుకోవాల్సిందే. అయితే ఈ డిండి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ఏదైతే ఉందో, ఈ డిండి ప్రాంతం నల్గొండలో ఉన్నటువంటి ఆ ప్రాంతంలో కూడా ఫ్లోరోసిస్ ఉంది, ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు, ఎన్నో ఏళ్ల నుంచి నీళ్లు లేనటువంటి మాట వాస్తవమే. అయినప్పటికీ ఇప్పుడు ఈ మొత్తం డిండి ప్రాజెక్టులో ప్రత్యేకించి మనం ఎర్రవల్లి గురించి, గోకారం గురించి మాట్లాడుకున్నట్టయితే ఈ లింక్ ఏదైతే ఉందో, ఈ చెరువు మనకు ముంపులో పోయేటటువంటిది మన గోకారం వాళ్ళది 900 ఎకరాలు, మన ఎర్రవల్లి వాళ్ళది 600 ఎకరాలు. ఈ రెండు కలిపితే ఒక 1500 ఎకరాల భూమిని ముంచుతూ మరి బండు పెద్దగా చేస్తాం, ఎర్రవల్లి చెరువుని పెద్దగా చేస్తాం, గోకారం చెరువుని అని చెప్పి ఒక ప్రపోజల్ పెట్టిండ్రు. అయితే మీరు ఏదైతే ఆలేరు నియోజకవర్గం చెప్పిరో, నిన్న మొన్న నేను ఆలేరులో ఉన్నాను. ఆలేరులో ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. బస్వాపూర్ అనే రిజర్వాయర్ కడుతున్నారు. ఆ బస్వాపూర్ రిజర్వాయర్లో 5,000 ఎకరాల భూమి పోతే 1,80,000 మందికి ఎకరాలకు నీళ్ళు వచ్చింది. అంటే ఆ భూమి ఇచ్చిన రైతులు కూడా మేము 5,000 ఎకరాలు ఇస్తే 1,80,000 మందికి లాభం జరుగుతుంది, అన్ని ఎకరాలకు నీళ్ళు పోతున్నాయని వాళ్ళు ఆనందంగా ఇచ్చిండ్రు. కానీ ఇక్కడ పరిస్థితి ఏంటంటే 1500 ఎకరాలు మనం ఇచ్చినా కూడా అదనంగా మనకు వచ్చే ఆయకట్టు ఏంటంటే కేవలం 2000 ఎకరాలు. అంటే 1500 ఎకరాలు ఇస్తే కనీసం దానికో పదింతలో 20 ఇంతలో ఏమన్నా మంచిగా అవుతుంది. మనం ఒక్కరని నష్టపోతే ఇంకొక 20,000 మంది బాగుపడుతున్నారంటే ఎవరమైనా ఒప్పుకుంటాం. కానీ ఇక్కడ పరిస్థితి అట్లా లేదు. ఇక్కడ భూమి పోయినా, ఈ తండా పోయినా, ఎర్రవల్లి తండా పోయినా కూడా వచ్చేటటువంటి లాభం కేవలం పాక్షికంగా ఉంది, నామమాత్రంగానే ఉన్నది. ఇక్కడ ఇందాక తమ్ముడు మాట్లాడుతూ చెప్పిండు, ఏదైతే గోకారం చెరువు ఉందో ఆ చెరువు ఆల్రెడీ 800 ఎకరాల చెరువు, దాన్నే కొద్దిగా పెద్ద చేసుకొని బండు స్ట్రెంగ్తన్ చేసుకుంటే ఇప్పుడు ఏదైతే ఇస్తామంటున్నారో వాటన్నిటికీ కూడా మా పొలాలన్నిటికీ నీళ్ళు ఇచ్చే ఆస్కారం ఉంది. అది ఉందని పదే పదే 8 ఏళ్ల నుంచి మొత్తుకుంటున్నా, అప్పుడు బీఆర్ఎస్ అయినా ఇప్పుడు కాంగ్రెస్ అయినా కూడా చెవిటోడి మీద శంఖ ముందిరట్టే మన పరిస్థితి అవుతుంది తప్పితే ఎప్పుడు కూడా విన్నటువంటి దాఖలాలు లేవు. కాబట్టి మీరు తీసుకున్నటువంటి నిర్ణయం అత్యంత ప్రజాస్వామ్యబద్ధంగా. నాకు నిన్న తమ్ముడు గణేష్ చెప్తుండే, అక్క వాళ్ళు పాపం ఎలక్షన్లు బాయ్కాట్ చేసారు. నేను ఆశ్చర్యపోయినా, నిజంగానే ఎవరు ఓట్లేదా, అసలు ఎలక్షనే పెట్టలేదా అంటే ఎలక్షన్ బాయ్కాట్ చేసినారు. కానీ ఎంత దారుణం అంటే ఎలక్షన్ బాయ్కాట్ చేస్తే కనీసం ఎమ్మెల్యే గారో ప్రభుత్వమో ఎలక్షన్ కమిషన్ ఆఫీసర్లో ఎవ్వరు కూడా ఊరికొచ్చి పలకరించలేదంటే ఎంత అన్యాయం ఇది. అంటే ఒక ఓటు మనకుంది అని అంటే నేను ఒక మనిషి కింద లెక్క ఈ దేశంలో. మరి ఇంతమంది ఓట్లు ఉన్నారు, ఇంతమంది ఎలక్షన్ బాయ్కాట్ చేసినా కూడా ఎలక్షన్ కమిషన్ వచ్చి చూడలేదంటే మరి ఎర్రవల్లోళ్ళు మనుషులు కాదా అని నేను అడుగుతా ఉన్నా. మన ఓట్లు ఓట్లు కావా అని నేను అడుగుతా ఉన్నా. మరి ఈ ప్రజాస్వామ్యంలో ఓటుకు విలువ లేదంటే ఇక దేనికి విలువ ఉంది అని నేను అడుగుతా ఉన్నా. మరి ఈ విషయం మాత్రం చాలా సీరియస్గా తీసుకుంటా. నేను ఈ విషయం ఇక్కడితో వదిలిపెట్టను. State election commission officer రాలేదంటేనే అది చాలా అన్యాయం. సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ వరకు కూడా ఈ విషయం తీసుకుపోవాలి. ఎందుకంటే మీరు ఏమన్నారమ్మా, ధర్నా చేసిర్రా, ఎవరినైనా డిస్టర్బ్ చేసిర్రా, ఎవరి ఇంటి మీదకన్నా పోయినరా, ఏం చేయలే, మీ హక్కుగా మేము ఓటేయమని చెప్పన్నారు. ఇంతకన్నా అందంగా నిరసన ఎట్లా చెప్తారో ఈ ప్రజాస్వామ్యంలో నిజంగా పాలకులు కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. అది చేయలేదు, అది మొదట అవమానం. రెండవది, మీరు 27 రోజుల నుంచి ఇక్కడ ధర్నా చేస్తున్నా కనీసం ఏ నాయకులు, అది ఏ ప్రతిపక్షం అన్నా కావచ్చు, ఎవరన్నా కావచ్చు, వచ్చి చూడకపోవడం ఇంకా అన్యాయం. నేను ఇదే వేదిక నుండి, ఎర్రవల్లి వేదిక నుండి కలెక్టర్ గారిని డిమాండ్ చేస్తూ ఉన్నా. ఇప్పుడు చిన్న జిల్లాలైనాయి, నాగర్ కర్నూలు కలెక్టర్ గారికి నేను డిమాండ్ చేస్తూ ఉన్నా, మీరు తక్షణం ఇక్కడికి రాండి, వచ్చి ఇక్కడ మీరు చూడండి, ఈ ప్రజల ఆకాంక్ష ఏందో చూడండి, దీనివల్ల జరుగుతున్నటువంటి నష్టాన్ని గమనించండి అని చెప్పి వారిని డిమాండ్ చేస్తూ ఉన్నా. కలెక్టర్ గారి 1-2 రోజులలో రాకపోతే ఖచ్చితంగా మీరు అందరు అన్నట్టు ఈ ఇష్యూని పెద్ద చేద్దాం. రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరిగేషన్ మంత్రి గారినైనా ముఖ్యమంత్రి గారినైనా అవసరమైతే నిలదీద్దాం, కలుద్దాం, మాట్లాడదాం, ఒప్పిద్దాం. ఒప్పించి తప్పకుండా ఈ ట్యాంక్ యొక్క కెపాసిటీని తగ్గిద్దామని చెప్పి నేను మాట్లాడుతా ఉన్నా. ఇవాళ తెలంగాణ జాగృతి జనం బాట పేరుతోని అన్ని జిల్లాలు తిరుగుతున్నాం. ఎర్రవల్లికి రమ్మంటే నేను కొద్దిసేపు ఆలోచించిన, మరి ఇక్కడ రైతులు భూములు ఇవ్వమంటున్నారట, వేరే అన్ని చోట్ల వేలాది మంది రైతులు భూములు ఇచ్చిండ్రు కదా, మరి ఇది న్యాయమైందేనా కాదా అని ఒకటికి 10 సార్లు ఆలోచించిన. ఎందుకంటే మనం ఆడవాళ్ళ మీద మాట్లాడే ముందు ఆలోచించి మాట్లాడతాం. ఇక్కడ మాట్లాడే మాట ఇక్కడితో ఆగదు, అందరికీ మొత్తం తెలంగాణ అంతా వింటూ ఉంటారు ప్రజలు. కాబట్టి ఆలోచించిన, ఎంత ఆలోచించినా, ఎంతమంది ఇంజనీర్లతో మాట్లాడినా, ఎంతమంది అధికారులతో మాట్లాడినా ఎర్రవల్లి వాళ్ళు చేస్తున్నది న్యాయ పోరాటం, న్యాయమైన కోరిక, దీనికి మనం మద్దతు ఇవ్వాల్సిందే అని చెప్పిండ్రు కాబట్టే నేను ఇవాళ ఇక్కడికి రావడం జరిగింది. ప్రాజెక్టు కట్టాలే, డిండి కట్టొద్దని నేను అంటలేను, డిండి కట్టేది కట్టాలే, కానీ అనవసరం ముంపు అవసరం లేదు. అనవసరంగా మునిగిపోతున్నటువంటి ఎర్రవల్లి గ్రామాన్ని రక్షించాల్సిందే. దానికి మీ చెల్లిగా, మీ సోదరిగా నా వంతు సహకారం అందిస్తాను. ఇక్కడ ఒక్కరితోనే కాదు, ఇక ముందు మీరు చేసే ఏ ఉద్యమంలో అయినా కూడా నేను భాగస్వామిని అవుతానని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, మరి సదానందం అన్న కావచ్చు, మిగతా ఇక్కడ ఉన్నటువంటి అనేక మంది మిత్రులు కావచ్చు, అందరం కూడా తెలంగాణ కోసం పిడికిలెత్తి కొట్లాడిన వాళ్ళమే, అందరం కూడా ప్రత్యేక రాష్ట్రం రావాలని కోరుకున్న వాళ్ళమే, ప్రత్యేక రాష్ట్రంలో మన బతుకులు బాగుంటాయని ఆలోచన చేసిన వాళ్ళమే. దానికోసమే పోరాటం చేద్దాం. మనం బాగుండాలి, మన ఊరు బాగుండాలి, మనతో పాటు అందరు బాగుండాలనే ఆలోచనతోనే ముందడుగేద్దాం. ప్రత్యేకించి ఎర్రవల్లి గ్రామస్తులకు, తండావాసులకు మీ చెల్లగా నేను మాట ఇస్తా ఉన్నా, ఈ డిండి ప్రాజెక్టులో మాత్రం మన ఊరు మునగకుండా చూసుకోవడానికి నా శాయశక్తుల నేను ప్రయత్నం చేస్తాను. ఇంత మంచి ఐక్యత చూపిస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసినందుకు, మరొకసారి నాలో ఉద్యమ ఆకాంక్షను రేకెత్తించినందుకు ఎర్రవల్లి వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు. జై ఎర్రవల్లి, జై ఎర్రవల్లి, జై తెలంగాణ. Thank you. జై జాగృతి.
జై కవితక్క. కవితక్క గారి నాయకత్వం.